నమస్తే అందరికీ క్రోధినామ సంవత్సర శుభాభినందనలు. ఈ క్రోధి శ్రీ క్రోధినామ సంవత్సరంలో తులారాశి వాళ్ళ ఫలితాలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. తులారాశి అంటే చిత్త మూడు నాలుగు పాదాలు, స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాలు, ఈ తొమ్మిది పాదాలు ఉన్న వాళ్ళందరికీ తులారాశిగా ఉంటాం. వీళ్ళకి ఈ సంవత్సరం ఆదాయం రెండు ఉంది, వ్యయం దానికి నాలుగు రెట్లు అధికంగా ఉంది. రాజపూజిత ఒకటి ఉంటే అవమానం ఎక్కువ ఉంది. కనుక వీళ్ళు ఆదాయం విషయంలో కానీ రాజపూజిత విషయంలో కానీ కొంచెం ఇబ్బందికరంగానే ఉందని చెప్పవచ్చు. వీరికి గురుడు సప్తమంలో లోహమూర్తిగా ఏప్రిల్ నెలాఖరు దాకా ఉన్నారు. తర్వాత సంవత్సరం అంతా కూడా అష్టమంలో లోహమూర్తిగా ఉండటం జరిగింది. అష్టమంలో గురువు ఉన్నారు. శనేమో సంవత్సరం మొత్తం కూడా పంచమంలో ఉన్నారు, ఉత్తరస్థానంలో రజతమూర్తిగా ఉన్నారు. రాహుకేతువులు షష్టంలోనూ వ్యయంలోనూ పన్నెండు రాశుల్లోనూ ఉన్నారు. కనుక ఏంటంటే ఈ రాశి ఫలితాలని అనుగుణంగా చూసుకుని వీళ్ళకి ఈ సంవత్సరం కొంచెం అవమానం ఎక్కువ ఉంది, రాజపూజ తక్కువ ఉంది. అదే ఆదాయం కన్నా వ్యయం కూడా ఎక్కువ ఉంది. కాబట్టి ఆదాయ వనరులు సంరక్షించడానికి చక్కగా లక్ష్మీ గాయత్రి కానీ, లేకపోతే ఓం శ్రీం శ్రీ అయి నమః అనేటువంటి లక్ష్మీ మంత్రం కానీ శుక్రవారం శుక్రవారం నూట నిమిషాలు చేసుకుంటే మంచిది. లక్ష్మీ గాయత్రి అంటే ప్రత్యేకంగా ఏం లేదండి. మహాలక్ష్మీ చ విద్మహే విష్ణు పత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్ అనేది లక్ష్మీ గాయత్రి. ఎందుకంటే ఈ రుణ బాధలు పెరగనీయకుండా ఖర్చులు నియంత్రణ ధోరణిలో సాగాల్సి ఉండటానికి ఈ లక్ష్మీ గాయత్రి అనేది ఉపయోగపడుతుంది. ఇది స్త్రీ పురుష భేదం లేకుండా అందరూ కూడా ఈ మంత్రాన్ని చేసుకుంటే ఈ సంవత్సరంలో ఉండే ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడటానికి, విద్యార్థులకి వృద్ధిలోకి రావటానికి ఈ విధానం పాటించాల్సిన విషయం ఎంతైనా ఉంది. ఇక వీళ్ళు కార్మికులకైతే కొంచెం శ్రమ ఎక్కువగా ఉంటుంది. ఈ ఆర్థిక స్వావలంబన ఇంకా వాళ్ళకి తక్కువ ఉంటుంది. కాబట్టి ఈ నిరుద్యోగులు మాత్రం వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ఉన్నతమైన వెళ్ళాలి తప్పితే ఏదో వస్తుంది దానికోసం ఆశించి వృధా చేసుకోబాకండి అవకాశాన్ని. గృహ నిర్మాణ కార్యక్రమాల్లో కూడా తలపెట్టుకున్నటువంటి ఏదైతే వస్తువులు అవి థెఫ్ట్కి గురయ్యేటువంటి అవకాశం కూడా ఉంది. కాబట్టి అవి కొంచెం జాగ్రత్త చేసుకోవటం ఎంతైనా అవసరం. రాజకీయ నాయకులకు కానీ అధికారులు కానీ కొంచెం కత్తి మీద సాములాగా ఈ పదవిలో కానీ ఫేమ్లో కానీ ఇబ్బందులు కలిగేటువంటి అవకాశం కూడా ఉంది, కానీ జాగ్రత్తగా ఉండాలి. ఇక నెల నెల మాస ఫలితాలకు వచ్చినట్లయితే మనం ఏప్రిల్లో గ్రహ సంచారం అంటే దాదాపుగా ప్రతికూలంగా ఉన్నదనే చెప్పవచ్చు. ఆటంకాలు ఎక్కువ ఉంటాయి. ఇరవై మూడు ఏప్రిల్ ఇరవై మూడో తారీఖున కుజుని రాసు మార్పు చేత కొంచెం ఆటంకాల నుంచి కొంచెం బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఒక ప్రణాళిక క్రమబద్ధంగా సిన్సియర్గా ఎఫర్ట్ పెట్టుకుంటూ ఒక ప్రొడక్టివిటీగా చేస్తేనే ఇతరులతో సంయమనం పాటించుకుంటూ వాడి వ్యవహారాలు వాళ్ళ వ్యవహారాలకు దూరంగా ఉంటూ మనకు కావాల్సినంత వరకే ఇన్వాల్వ్ అవుతూ ఉండాలి. ఆ జాగ్రత్త అవసరము. మే నెలలో వచ్చి ఏంటంటే ఒకటో తారీఖు నుంచి కూడా కుజుని సప్తమ రాశిలో సంచారం ఉంటారు. పార్ట్నర్షిప్కి ఇబ్బంది కలిగిస్తుంది. నాలుగు గ్రహాల స్థితి అనారోగ్యానికి కానీ వీటి కొంచెం ఆర్థిక ఇబ్బందులకు కానీ వస్తుంది. కనుక ఏంటంటే ఒక్కొక్కసారి అత్యవసర పరిస్థితుల్లో కోర్టు నోటీసులు లేకపోతే అప్పు తీసుకున్న వాళ్ళ నోటీసులు కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. వృత్తి, ఉద్యోగం, వ్యాపారంలో కొంచెం దానికి డివోటెడ్గా చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎన్ని సమస్యలు ఉన్నప్పటికీ బాధ్యతని న్యాయంగా ధర్మంగా మీరు నడుచుకున్నప్పుడు భగవంతుడి యొక్క అనుగ్రహం మీ మీద ఉంటుంది. అలాగే జూన్ మాసంలో ఖర్చులు కూడా మళ్ళీ పెరుగుతాయి. పక్కవారి చేత ఇబ్బంది కలిగేటువంటి అవకాశం ఉంది కాబట్టి కొలీగ్స్తో కానీ బిజినెస్లో పార్ట్నర్స్తో కానీ కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఆర్థిక సమస్యల నుంచి కొంతవరకు అయితే బయటపడతారు కానీ బాధ్యతలు బరువులు పెరుగుతాయి. కనుక ఇది కొంచెం గమనించుకోవాలి. ఇక జూలై మాసానికి వచ్చినట్టయితే ఈ రవి శుక్ర సంచారాలు జూలైలో కొంచెం అనుకూలత అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. కొన్ని కొన్ని చిన్న చిన్న అచీవ్మెంట్స్ అయితే కూడా మీరు ఏర్పరచుకుని కొంచెం మనోధైర్యంతో ముందుకు వెళ్ళి ఈ స్పెక్యులేషన్ వ్యాపారంలో కూడా కొంచెం ముందు ఉంటారు. బట్ షేర్లు ఎప్పుడు అనేది ఎప్పుడు ఆచితూచి వ్యవహరించాల్సిన విషయమే. కాకపోతే కొంచెం జూలై నుంచి మంచి రోజులు వచ్చాయని చెప్పొచ్చు వీళ్ళకి. తర్వాత ఆగస్టులో వచ్చేసరికి రవి కానీ బుధుడు కానీ శుక్రుడు కానీ రాహు కానీ సంచారం ఆ నెలలో కూడా అనుకూలంగా, జూలై అనుకూలంగా ఉంది, ఆగస్టు అనుకూలంగా ఉంది. ప్రయత్నాలు కొంచెం వేగవంతంగా కూడా అవుతాయి ఆగస్టులో. ఏకాగ్రతను పట్టుదలతోనూ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకుంటూ ఆర్థిక ప్రయోజనాలు మనకి ఏవైతే ఇస్తాయో, ఎందుకంటే మనకి ఆదాయం రెండు ఉంది, వెయ్యి ఎనిమిది ఉంది కాబట్టి ఆర్థిక ప్రయోజనాన్ని దృష్టిలో పెట్టుకుని నిరుద్యోగులు కానీ వ్యాపారస్తులు కానీ జాగ్రత్తగా ఫైనాన్షియల్గా సంయమనం పాటించి ఈ బాగున్న జూలై ఆగస్టు నెలలో పుంజుకోవటానికి ప్రయత్నిస్తే చాలా అనుకూల ఫలితాలు వస్తాయి. ఇక సెప్టెంబర్ నెలలో వచ్చేసి పూర్వ మొదట ఉన్న పదిహేను రోజులు మిశ్రమంగా ఉన్నప్పటికీ కూడా పదహారు నుండి వెయ్యి రవిచే సంచారం చే ఒక మళ్ళీ కొంచెం శ్రమ ఏర్పడేటువంటి అవకాశం వస్తుంది పదహారు నుంచి.
కుటుంబంలో మంచి గౌరవము నమ్మకము ఉంటే అదే మిమ్మల్ని ఈ ఇబ్బందుల నుంచి కాపాడటానికి ఉపయోగపడుతుంది. అధికార వర్గాల్లో కానీ బంధువర్గంలో కానీ కొంచెం విమర్శలు కూడా ఎదుర్కొనేటువంటి అవకాశం ఉంటుంది. అంటే మనం ఎంత చేసినా సరే ఏంటి ఇలా మాట్లాడుతున్నారు బంధువులు అనేటువంటి మనస్తాపాలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మీకు ఉద్యోగస్తులకు కూడా కొలీగ్స్లో కొంచెం మాట పట్టింపులు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి దాన్ని జాగ్రత్తగా పెట్టుకుని దాన్ని అర్థం చేసుకోవాలి గుండె ధైర్యంతో. అక్టోబర్లో గ్రహ సంచారం మిశ్రమంగా ఉన్నప్పటికీ ఇరవైన దశమ కుజ సంచారం వల్ల పట్టుదల ఉత్సాహం పెరుగుతుంది. ఉద్యోగం వ్యాపారంలో ఉన్నటువంటి మీకు ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో వాటిని కొంచెం అధిగమించేసి అవసరానికి తగ్గట్లుగా ఆర్థికంగా పుంజుకోవటము, బంధుమిత్రులతో సమిష్టిగా ఏర్పడి వాళ్ళతో విందు వినోదాల కార్యక్రమంలో ఏర్పడటానికి ఇప్పుడు కొంచెం మెరుగైనట్టుగా ఈ నెల నుంచి వచ్చింది. నవంబర్ నెలలో గ్రహ సంచారం తీసుకున్నట్టయితే కనుక ఎక్కువ శ్రమ కండానే, అంటే ఎఫర్ట్ తక్కువ ఉన్నప్పటికీ అనుకూల ఫలితం ఈ నవంబర్లో బాగా ఉంది. ఇప్పటిదాకా శ్రమ ఎక్కువ ఉంది, అప్పటిదాకా మీకు ఆర్థికంగా పుంజుకున్నారు, కొద్దిగా అనుకూలమైంది. తర్వాత ముందుకు వెళ్ళిన ఆగస్టు నెలలో ఇప్పుడు కొంచెం బాగా పుంజుకున్న నవంబర్లో ఇంకా ఏంటంటే నూతన వస్తువులు కొనటం కానీ, నూతన పరిచయాల వల్ల కానీ, విద్యార్థులు కనుక ఏదైనా అనుకున్నట్టయితే ఆ లక్ష్యంలో వాళ్ళు చేరుకోవటం కానీ, అచీవ్ అవటం కానీ, ఆ అనుకున్న టార్గెట్ని ఫుల్ఫిల్ చేయటం కానీ వ్యాపారస్తులు ఉంటుంది. ఈ డిసెంబర్ మాసానికి వచ్చేటప్పుడు నెక్స్ట్ రవి కుజ బుధ శుక్ర రాహువుల సంచారం అనుకూలమైనవిగా చెప్పొచ్చు. అంటే రవి కుజుడు బుధుడు శుక్రుడు రాహు అందరూ అనుకూలంగా వచ్చారు ఇక్కడికి వచ్చేసరికి, చివరికి వచ్చేసరికి చూసారా మీకు సంవత్సరం ఆఖరికి వచ్చేసరికి భవిష్యత్ కారణానికి సంబంధించినటువంటి ఏదైతే లాంగ్ ప్రాజెక్ట్స్ ఉంటాయో అవన్నీ కూడా చూసుకోవాలి. పదోన్నతులు కానీ ప్రమోషన్స్ కానీ పొందే అవకాశం ఉంది. బంధుమిత్రులచే సహకారం పూర్తిగా వస్తుంది. గతంలో ఏవైతే మీకు ఇబ్బందుల వల్ల పెండింగ్లో పడ్డాయో ఆ ప్రాజెక్ట్స్ అన్నీ కూడా సాఫ్ట్వేర్ వాళ్ళు కానీ డెవలప్ చేసుకుంటారు, వ్యాపారస్తులు కానీ డెవలప్ చేసుకుంటారు. మీరు అనుకున్న శుభవార్తలు ఈ నెలలో వినేటువంటి అవకాశం ఉంది. జనవరి మాసానికి వచ్చేసరికి మళ్ళీ నెక్స్ట్ ఇయర్ జనవరికి వచ్చేసరికి గ్రహ సంచారంలో టూ థర్డ్ అనుకూలంగా ఉంటుంది. లక్ష్యం ఏర్పరచుకొని కొంచెం లక్ష్య సాధనకే కొంచెం ఏకాగ్రతతో కష్టపడాల్సిన అవసరం వస్తుంది. మళ్ళీ వృత్తి కానీ ఉద్యోగాన్ని వ్యాపారం కానీ వీటిలో కుటుంబ సభ్యుల యొక్క సంఖ్యత సఖ్యత పెరిగి వివాహం కానీ ఉద్యోగాన్ని శుభకార్యాలు బాగా చేయటానికి కానీ, మీరు ఏదైనా పెళ్లి కార్యక్రమాలు పెట్టుకున్న అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ కొంచెం ముందుకు ప్రోగ్రెస్గా ఉంటుంది. ఆరోగ్యం విషయంలో కూడా కొంచెం కొంచెం చిన్న చిన్న మార్పులు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఫిబ్రవరి మాసానికి వచ్చేసరికి మధ్య కంటే ఎబో యావరేజ్ అంటారు కదా, ఆ స్థితికి వస్తుంది. వృత్తి ఉద్యోగాల్లో మళ్ళీ వృద్ధి చెందేటువంటి అవకాశం కూడా ఫిబ్రవరిలో ఉంటుంది. స్థిరాస్తులు ఏర్పడినట్టు ఉంటాయి. బంధుమిత్రులతో ఉత్సాహంగా పాల్గొంటారు. అవివాహితులకి వివాహం అయ్యేటువంటిది, నిరుద్యోగులకి ఉద్యోగం ప్యాకేజ్ మంచి ప్యాకేజ్తో వచ్చే అవకాశం, విద్యార్థులకి మంచి కాలేజీలో సీటు కొట్టడం కానీ లేకపోతే ఆపర్చునిటీ ఉద్యోగం కోసం వాళ్ళు అనుకున్నటువంటి వ్యాపారంలో కానీ విద్యార్థులు కానీ ఉద్యోగస్తులు కానీ అందరికీ కూడా అనుకూలంగానే ఉందని చెప్పవచ్చు. ఇక మార్చి మాసానికి వస్తే శుక్రుడు కానీ బుధుడు కానీ షష్టం వందు, కుజుడేమో భాగ్యస్థితిలో సంచారం చేయటం వల్ల చిన్న చిన్న తరహా విమర్శలు ఏమైనా వచ్చినప్పటికీ కూడా బంధువర్గానికి కొంచెం గ్యాపు మనస్పర్ధలు వచ్చినప్పటికీ కూడా అనుకున్నటువంటి ప్రయత్నాలు వృద్ధి చెంది అనారోగ్య సమస్యలు వచ్చినప్పటికీ కూడా దాటి నుంచి బయటపడేటువంటి మనోధైర్యాన్ని మీరు ఏర్పరచుకుంటే ఇంటా బయట కూడా వచ్చినటువంటి అభిప్రాయ భేదాల నుంచి మీరు ముందుకు వెళ్ళటానికి ఆస్కారం ఉంటుంది. ఇంకా ఈ సంవత్సరంలో చిత్తార నక్షత్రం వాళ్ళకి ఆగస్టు ఇరవై నుండి నవంబర్ ఇరవై ఏడు వరకు కూడా గురుడు శుభంగా ఉంటాడు కాబట్టి అది మంచి పీరియడ్ ఆగస్టు నుంచి నవంబర్ వరకు. అలాగే అక్టోబర్ రెండు నుంచి ఇరవై ఏడు వరకు డిసెంబర్ వరకు శని శుభుడుగా ఉంటాడు. పదహారు మార్చి నుండి రాహువు పాపిగా ఉంటాడు. సంవత్సరం అంతా మిగతా వాళ్ళు శుభులుగా ఉంటారు కాబట్టి మీరు ఈ జాగ్రత్తలు పాటించి విదేశీ ప్రయత్నాలు ఏమైనా చేస్తే కానీ ఈశ్వరాధారణ మనకేంటంటే ఈశ్వరుడికి ఇప్పుడు కూడా విదేశాలకు వెళ్ళడానికి అనుకూలమైనటువంటి వాడు కూడా కేతువు కానీ వాటికి చేసుకోవచ్చు. స్వాతి నక్షత్రం వాళ్ళకి ఇరవై ఏడు నవంబర్ నుండి గురుడు శుభుడుగా ఉంటాడు. శనికేతువులు సంవత్సరం మొత్తం శుభులుగా ఉంటారు. రాహు ఒక్కడే పాపిగా ఉండటం వల్ల కొంచెం అనారోగ్య సమస్యలు వేస్తాయి. ఆరోగ్యం పెద్దపీట వేసుకోవడానికి ట్రై చేయాలి. ఆర్థిక అవసరాలకు ముందు జాగ్రత్తగా పాటించుకుని ముందే సేవింగ్స్ తీసి పెట్టుకోవాలి. ఎందుకంటే ఆడంబరాలకి వ్యయాలకి ఖర్చులు తగ్గించుకుని నవగ్రహారాధన చేస్తే చాలా మంచిది ఈ నక్షత్రం వాళ్ళు. అలాగే విశాఖ నక్షత్రం వారు తీసుకొచ్చే సంవత్సరం అంతా కూడా గురుడు, శని, రాహువు, కేతువు నలుగురు శుభులుగా ఉంటారు. వ్యాపారం వృద్ధి చెందుతుంది, కుటుంబంలో గౌరవం పెంచుతుంది, ఉత్సాహంతో ఉద్యోగంలో ప్రమోషన్లు, ఉద్యోగంలో పరపతి పెరగటం, ఆఫీసులో అనుకూలంగా ఉండటం అవుతుంది. ఈ చిన్న చిన్న ఏదైనా లోపాలు ఉంటే దానికి కనుక మీరు కార్తికేయ ఆరాధన కానీ సుబ్రహ్మణ్య ఆరాధన కానీ చేస్తే చాలా మంచిది. చక్కగా ఓం నమః శివాయ మంత్రం అనేది ప్రధానంగా చేసుకుంటే మీకు అంతటా కలిసి వస్తుంది. కనుక ఈ రాశి వాళ్ళు ఈ సంవత్సరం అంతా కూడా ఈ చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటే మీరు ఈ ఆదాయం తక్కువ ఉంది, వ్యయం ఎక్కువ ఉంది అనేది కాకుండా ఇదంతా కూడా పెంచుకోవటం వల్ల మీకు సంపూర్ణమైనటువంటి ఫలితాలు వచ్చి మీరు వృద్ధిలోకి వస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.